శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాద్యం విభుం నిత్యానందమయం నిరేహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్యగురుం భజేహమనిశం శ్రీసిద్ధసంతోషణం. పొన్నాలవంశకలశాంబుధికైరవాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకదిష్ణం రాజాదిరాజముకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమంతరతో నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 271వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, పరిపూర్ణ బోధ తెలిపే పర్యంతము సేవ చేసి బహునమ్మికగా గురుమూర్తికి తరువాతను మరి కన్నులగనని వాని మార్గము చీచి తలచారాదు మాట చీచీ చీ. గురువాజ్ఞాయు అనిదే గురువై శిష్యుని గూర్చి గురుబోధ తెలిపేటి గురువంచకుని యొక్క మార్గము చీచి తలచారాదు మాట చీచీ చీ అని భాగవత కృష్ణ ప్రభువుల వారు చీకొడుతున్నాడు ఇక్కడ. ఎలాంటి వారిని అంటే కపట శిష్యులని చీకొడుతున్నాడు. ఎందుకంటే భాగవత కృష్ణ ప్రభువు ఆ కాలంలో కూడా అతడు ఈ కందార్థాన్ని రాసినాడు అంటే వారి కాలములో కూడా నమ్మిక ద్రోహం చేసేటువంటి శిష్యులు లేకపోలేదు, ఉన్నారు కనుక అలాంటి శిష్యుల గురించే ఈ కందార్థాన్ని తమరు రాయడము జరిగింది. అంటే కపట శిష్యులు ఎలా ఉంటారు అనే దాని మీదకి వెళ్ళి ఈ కందార్థాన్ని మనకు కందార్థము ద్వారా మనకు సందేశాన్ని ఇస్తున్నాడు గురుమూర్తి. ఆనాడు ఉన్నారు, ఈనాడు కూడా ఉంటారు, ప్రపంచములో ఏనాడు కూడా ఉంటారు అలాంటి వాళ్ళు. ఎందుకు అనంటే వారి స్వలాభము కొరకు, స్వార్థము కొరకు గురువుగారి దగ్గరికి వచ్చి గురుబోధను విని, గురువు అశాంతం వరకు ప్రబోధ విని, మరి గురువు గారి దగ్గరికి పోతే మళ్ళీ అతడు వయో వృద్ధాప్యంలో ఉన్నప్పుడు అతని దగ్గరికి పోతే డబ్బులు ఇవ్వాలి, డబ్బులు పెట్టాలి, మరి అతడు ఏం పని చెప్తాడో ఏమి ఏమంటాడో, అతని దగ్గరికి పోతే మళ్ళీ ఏం అడుగుతాడో అనేటువంటి భావనతో కొంతమంది గురువుగారి దగ్గరికి రాకుండా ఉంటారు. మరి కొంతమంది ఆ గురువుగారు శరీరం చాలించిన తర్వాత మరి ఆ గురువుగారు దగ్గరికి పోతే మళ్ళీ ఏమున్నది, గురువుగారు లేడు కదా, మళ్ళీ గురు పూజకి ఎందుకు పోవాలి, గురువుగారి కార్యక్రమాలకు ఎందుకు పోవాలి, నేను బోధంతా తెలుసుకున్నా కదా, కాబట్టి నేనే గురువును అనేటువంటి భావములో కొంతమంది ప్రచారం చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా దొంగ శిష్యులు అంటున్నాడు ఇక్కడ. కాబట్టి మరి ఏదో గురువుగారు ఇప్పుడు గురువుగారు లేడు కదా, మరి గురువుగారి కార్యక్రమానికి రావాలని చెప్తే వాళ్ళు ఏదో ఒక షాకు చెప్పి తప్పించుకుంటారు అలాంటి కార్యక్రమాలకు రాకుండా. అంటే ఎక్కడైనా గురు పూజ నలుగురం కలిసి పెట్టుకుందామన్నా కూడా వాళ్ళు ఏం చేస్తారంటే, గురువుగారు లేడు కదా, ఈ మేము ఏం చేసినా ఏం పనులు చేసినా మమ్మల్ని అడిగేటోళ్ళు ఎవరున్నారు, ఎవరు లేరు కదా, కాబట్టి మా ఇష్టం ఉన్నటువంటి పనులు చేసుకోవచ్చు అనేటువంటి భావములో కొంతమంది ఉండి వాళ్ళు రాలేకపోతుంటారు. కాబట్టి అది కాదు ఇక్కడ. ఎందుకంటే గురుడు శిష్యునికి ఎప్పుడైతే గురుపాదము బట్టి గురు మంత్రాన్ని ఉపదేశించుకొని చెవులో ఊదుకున్నాడో, ఆ మంత్రముల యొక్క అంతరార్థము తెలుసుకున్నాడో, తను నిద్ర వచ్చే వరకు, సచ్చే అంతవరకు, తాను ఉన్నంత వరకు గురుసేవలో తరించవలె తాను. ఆ లాంటి వారలే నిజ శిష్యులు. కాబట్టి ఇలాంటి శిష్యులు కొంతమంది ఉంటారు. కాబట్టి మరి కొంతమంది ఎలా ఉంటారు అని అంటే వాళ్ళు ఇష్టం ఉన్నట్టు నడుచుకుంటారు, గురుగారి కార్యక్రమాలకు రారు, గురువుగారి పూజకు రమ్మంటే రారు, గురువుగారి దగ్గర మరి అక్కడ గద్వాల్లో పూజ ఉంది అంటే కొంతమంది అక్కడికి పోతే మళ్ళీ డబ్బులు వేయాలి, చందా వేసుకోవాలి, ఇదంతా ఎందుకనేటువంటి భావంలో కూడా కొంతమంది రారు. కాబట్టి అది ఒకసారి ఏమి జరిగింది అని అంటే, గురువుగారు మరి అనంతరము 2007లో గురువుగారు శరీరాన్ని సాలించడం జరిగింది. జరిగిన తర్వాత మండలారాధన మన గద్వాల ఆశ్రమంలోనే మండలారాధన కార్యక్రమము చేసినాము. అక్కడికి పీఠాధిపతులు కూడా ఎవరు కూడా రాలేదు. తర్వాత వస్తా అని చెప్పంటే కూడా ఆ డేట్ మార్చినాము. ఆ డేట్కు కూడా మళ్ళీ వాళ్ళు 59 రోజులకు పెట్టినా కూడా వాళ్ళ కార్యక్రమానికి రాలేదు. సరే అని చెప్పి వచ్చినటువంటి పెద్దలతోనే కార్యక్రమాన్ని జరిపినాము. తర్వాత ఏమైంది అంటే అది గద్వాల గురువుగారి పూజ మన ప్రతి సంవత్సరం కూడా గురువుగారి పూట అక్కడ పెట్టి చేసుకోవాలంటే వాళ్ళు వద్దన్నారు. కాబట్టి అమ్మగారు ఏం చేసింది అని అంటే, నాన్న ఇక్కడ మన ఇంట్లోనే అయ్యగారికి అక్కడ ఒక గద్దె కట్టినాము. ఆ గద్దె కట్టి అక్కడ గురువుగారి ఫోటో పెట్టి ఇక్కడనే చేసుకోండి అని చెప్పి అమ్మగారు అందరినీ పిలిపించిన. అమ్మగారు మొదలు 2008లో పిలిపించినప్పుడు అందరూ కూడా 22 మంది గురువుగారు ఇచ్చినటువంటి బోధాధికారులు 22 మంది అక్కడికి వచ్చినారు. అక్కడ మేము కూడా ఉన్నాము కాబట్టి, మరి అక్కడి నుంచి బెంగళూరు నుంచి మంజునాథ అయ్య గారు కూడా వచ్చినాడు కాబట్టి మంజునాథ మేము మరి ఇంకా శివన్ అంటే ఆయన, ఎందుకంటే ఆయన నేను గురువుగారికి మొట్టమొదటి శిష్యుణ్ణి మొట్టమొదటి శిష్యుణ్ణి అని చెప్పుకుంటా తిరిగేటువంటి వాడు. వీళ్ళందరూ కూడా వచ్చినారు అక్కడికి, కృష్ణకుమార్ వీళ్ళందరూ కూడా 22 మంది హాజరైనారు. అంటే అక్కడ అమ్మగారు ఏమన్నది అంటే, ఇక నుండి ఇక్కడనే మీ నాన్నగారు పూజ చేసుకోండి, ప్రతి ఒక్క మేడే ఫస్ట్ గురుగారు పుట్టినటువంటి రోజు అంటే ఆ యొక్క మేడే ఫస్ట్ రోజు ఆ గురుగారి కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది అమ్మగారు. కాబట్టి అమ్మగారు ఆదేశం ప్రకారంగా ఆ యొక్క కార్యక్రమాన్ని 2008-9లో అందరం రావాలనుకున్నాము. అనుకుంటే కొంతమంది ఏమైనారంటే మరి వాళ్ళు ఏమో పేరు ప్రతిష్టల కొరకు ఇక గురువుగారు లేడు కదా మరి మేము ఎటు పోయినా పర్లేదు అనేటువంటి భావంలో కొంతమంది రాలేకపోయినారు, కొంతమంది వెళ్ళిపోయినారు. అక్కడికి పోవద్దని కొంతమంది చెప్తే కొంతమంది రాలేకపోయినారు. అయితే మరి గురువుగారి ఫోటోలు కూడా కొన్ని కొన్ని ఆశ్రమాల్లో ఉండవద్దని కూడా తీసేసినారు. దానికి ధర్మపురిలోనే సాక్ష్యం. ఎందుకంటే మా మామగారు మరి అక్కడ ఉన్నటువంటి మా బామ్మర్ది నర్సయ్య మరి వీళ్ళందరూ కూడా అక్కడ గురువుని అక్కడ పండరస్వామి అంటే ఒక గురుతుల్యులుగా భావించేటువంటి వారు. సోదరుడైనా కూడా మా మామగారు మరి గురు సమానులుగా ఆరాధించేటువంటి వారు అతడు. మరి వాళ్ళిద్దరు దిగిన ఫోటో కూడా ఉండే అలా ఆ ఫోటో పెడితే తర్వాత గురువుగారి ఫోటో ఇలా ఉండద్దు అని చెప్పి తీసి పారేసినారు అందులో ఆశ్రమంలో కూడా. అంటే ఇట్లా ఎందుకు ఉండాలి కదా అని అంటే ఆయనను కూడా ఇక్కడ ఫోటో తీసేసినాం కదా, ఆయన మళ్ళా సాంబయ్య కూడా ప్రమాణ పత్రం తీసుకుంటేనే ఇక్కడికి ఆశ్రమానికి రావాలి కానీ ధర్మపురికి రావద్దని కూడా వాళ్ళు వారించడం జరిగింది. సరే అని చెప్పి నేను అప్పటి నుండి పోవడం లేదు. కాబట్టి అదే ఇక్కడ మరి అలాంటి వాళ్ళు ఇప్పుడు కొంతమంది గురువుగారి దగ్గర బోధ విని మరి తెలుసుకొని బోధాధికార పత్రాలు కూడా తీసుకొని మరి అమ్మగారు 2009లో చేసేటువంటి కార్యక్రమానికి కూడా మరి ఎంతమంది హాజరైనామంటే 13 మందిని హాజరైనాము. కాబట్టి మిగతా వాళ్ళందరూ కూడా కొంతమంది పేరు ప్రతిష్టల కొరకు మరి వేరే త్రోవ బట్టి పోయినారు. కాబట్టి వాళ్ళు మరి గురుసేవ దురంధరుల ఆ గురు నిరంతరం గురువుగారితో బోధ విన్నారు కదా, బోధాధికారాలు తీసుకున్నారు కదా, మరి వాళ్ళందరూ కూడా. కాబట్టి అమ్మగారు ఆజ్ఞాపిస్తే ఎవరు రాలేదు. అప్పటి నుంచి 2009 నుంచి కూడా కార్యక్రమాలు జరుపుకుంటూ వస్తున్నాము. మరి మంజునాథ, మేము, ప్రసాద్, ఇంకా చాలామంది ఆయా శిష్యులు ఎవరైతే ఉన్నారో శిష్య ప్రశిష్యులు అందరం కూడా ఒక తాటి మీదకి వచ్చి కమిటీ ఏర్పాటు చేసుకొని అమ్మగారు మరి ఉన్నంత వరకు ఆ కార్యక్రమం జరిపినాము. అక్కడ ఇంటి దగ్గర మరి మంది ఎక్కువ అవడం వలన సరిపోతలేదు అనేటువంటి భావంతో మార్కండేయ ఆ యొక్క ఫంక్షన్ హాల్ తీసుకొని ప్రతి ఒక్క మేడే ఫస్ట్ కూడా కార్యక్రమం జరుపుకుంటూ వచ్చినాము. అమ్మగారు కూడా తను సాధించిన తర్వాత ఇప్పటికి కూడా అదే కొనసాగింపు చేస్తున్నాము అని అన్నప్పుడు, మరి ఇప్పుడు ఆ యొక్క గురువుగారి శిష్య ప్రశిష్యులు ఎంతోమంది ఉన్నారు కదా, మరి వాళ్ళు ఎంతమంది వస్తున్నారు అంటే కొంతమంది అప్పటి నుండి గురువుగారు ఎప్పుడైతే తను సాధించినాడో మండలారాధనకు వచ్చినారు అంటే మళ్ళీ సెకండ్ అమ్మగారి మేడే ఫస్ట్ నుంచి పూజలు పెడితే వాళ్ళు గురు పూజకు రావడము లేదు. కాబట్టి మరి అక్కడ నిజ శిష్యులు ఎవరు, కపట శిష్యులు ఎవరు అనేది అర్థమైపోతుంది కదా. కాబట్టి వాళ్ళ పేర్లు కూడా ఇక్కడ చెప్పడానికి అవసరం లేదు, కాబట్టి అది వాళ్ళ అంతఃకరణకే తెలిసిపోతుంది. కాబట్టి నిజ శిష్యుడు అంటే ఎలా ఉండాలి అంటే గురువుగారు, గురువు మాత వాళ్ళిద్దరు తల్లిదండ్రులు గురువు సమానులు కాబట్టి గురుమాత గురువు గారిద్దరు తను సాధించేంత వరకు కూడా వారికి సేవ చేస్తూ ఉండాలి. తదంతరం కూడా ఆ యొక్క గురువు గారికి పూజ, గురువు గారి యొక్క ఫోటో పెట్టుకొని తదంతరం కూడా వారి వారి గ్రామాల్లో పూజలు చేస్తూ తానున్నంత వరకు గురు పూజ జరుపుతూనే ఉండాలి. అలాంటి వాడే నిజ శిష్యుడు. కాబట్టి గురువు పోగానే గురువుని విడనాడి మరి గురువు పూజ చేయకుండా ఇంకో గురువు పూజ చేసుకుంటాం మేము అని అంటే అది సరి అయిన పద్ధతి కాదు. కాబట్టి ఇక్కడ మనకు భాగవత కృష్ణ ప్రభువుల వారు దీన్నే హెచ్చరిస్తున్నాడు. కాబట్టి ఇక్కడ వరంగల్లో కూడా ఏం జరిగింది అని అంటే, ఈ వరంగల్లో కూడా ఈ మడిపల్లి రాఘవయ్య గారు అని ఉండే. ఇక్కడ ఈ మడిపల్లి రాఘవయ్య గారు ఉన్నప్పుడు 2005లో గురువు గారు ఇక్కడికి వచ్చినప్పుడు ఆ మడిపల్లి రాఘవయ్య గారు కూడా కొత్తవాడ ఆశ్రమానికి రావడం జరిగింది. అంటే అప్పుడు అయ్యగారు ఏమన్నాడంటే, నీవు మరి గురువుగారి దగ్గరికి రావాలి, కార్యక్రమానికి పీఠ కార్యక్రమాలకు రావాలి అని చెప్పినాడు. అంటే ఆయనే మరి గురువుగారు ఉన్నప్పుడే మరి నిజ శిష్యునిగా మరి అతడు సేవలు చేసి గురువుగారి దగ్గర బోధ విని తర్వాత గురువుగారి దగ్గర నుంచి గురువుగారికి దూరమై ఉన్నాడు. కాబట్టి అప్పటికే గురువుగారి దగ్గరికి వస్తాడని చెప్పి మన అమలానంద పండరనాథ్ గురువుగారు మాకు చెప్పడం జరిగింది. ఆయన ఏం చేసినాడంటే కొంతమందిని శిష్యులను చేసుకొని ఆయననే ఒక శ్యామ్ సుందర్ అనే ఆయనకు దత్తత తీసుకొని అతడే బోధాధికారం ఇవ్వడం జరిగింది. ఈ బోధాధికారం ఇవ్వడం జరిగిన తర్వాత అతడు పక్షవాతం వచ్చి మంచంలో పడ్డప్పుడు అతని కుక్కి మంత్రం అంత మంచంలో వేసినాడు. కానీ కోట్ల ఆస్తి అది. అక్కడ అన్న వరంగల్లో సెంటర్ రోడ్డుకి ఆశ్రమం ఉండే అయ్యగారు శ్రీ శివరామ దీక్షిత అచల గురుపీఠ రాజయోగ ఆశ్రమము పొన్నాల రాజయోగేంద్రుల వారి పీఠం అని పేరు బోర్డు పెట్టుకున్నాడు. తర్వాత ఆయన చనిపోయిన తర్వాత ఈ శ్యామ్ సుందర బోర్డు తీసిపారేసి ఆ ఆశ్రమాన్ని ఇల్లుని మొత్తం అమ్మినాడు. కొన్ని కోట్లు వచ్చినవి. అవి మళ్ళా మరి ఇక్కడ ఈ మొగిలిచెర్ల దగ్గర ఉన్నటువంటి ఆ గ్రెయిన్ మార్కెట్ దగ్గర కొన్ని 2 ఎకరాలు 3 ఎకరాలు కొన్నాడు. అక్కడ కూడా చిన్నగా రేకులేసి ఆశ్రమం వేసి పిలిస్తే మేము కూడా పోయినాక అక్కడ అంటే వాళ్ళ శిష్యులు కూడా గంగిరెడ్డిగూడెంలో ఉండేటువంటి వాళ్ళు. ఆ గంగిరెడ్డిగూడెంలో ఉన్నటువంటి వాళ్ళు నాకు చెప్తే మేము కూడా పోయినాం. ఒకసారి రెండుసార్లు జరిపినాడు. తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క స్థలాలన్నీ అమ్మి తన సంతానమైనటువంటి బిడ్డలకు మా రిజిస్ట్రేషన్ చేయించినాడు. ఇప్పుడు అది ఆశ్రమం అది కూడా రేకులు పీకేసి తాను లేకుండా పోయినాడు. ఇప్పుడు అతడు కూడా మరి లేకుండా పోయినాడు. కాబట్టి మరి ఆ ఆస్తి అంతా కూడా అతనికి పిల్లలు లేరు కాబట్టి ఈయన దత్తత తీసుకున్నాడు. కాబట్టి అదంతా కూడా గురువుగారి ఆస్తిని కూడా కాజేయడానికి వచ్చినటువంటి వాడు. కాబట్టి ఎలాంటి వాళ్ళు ఉంటారా అంటే ఉంటారు. కాబట్టి ఇక్కడ మనకు భగవత కృష్ణ ప్రభువుల వారు అలాంటి శిష్యులు ఉంటారు. కాబట్టి అలాంటి వారిని సావాసం చేయవద్దు. దుష్టం దూరేన వర్జేత్, అలాంటి వాళ్ళు దూరం ఉండాలి ఎక్కడ వాళ్ళు. ఎందుకంటే గురువుని నమ్మించి స్వలాభం కొరకు, స్వార్థం కొరకు, పేరు ప్రతిష్టల కొరకు వచ్చి గురువు మంత్రం ఉపదేశం తీసుకొని మరి బోధాధికారాలు తీసుకొని వాళ్ళే గురువులమని మళ్ళా ప్రచారం చేసుకుంటారు. గురువుని ప్రచారం చేయనటువంటి వాళ్ళు, గురు పూజకు రానటువంటి వాళ్ళు, గురు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వాళ్ళు, మరి మేమే గురువులమని చెప్పుకుని తిరిగేటువంటి వాళ్ళు నిజ శిష్యులు కాదు, కపట శిష్యులు అని చెప్పి ఇక్కడ మనకు భాగవత కృష్ణ ప్రభువుల వారు తెలియజేస్తున్నాడు. కాబట్టి పరిపూర్ణ బోధ తెలిపే పర్యంతము సేవ చేసి బహునమ్మికగా గురుమూర్తికి తరువాతను మరి కన్నుల గనని వాని మార్గము చీచి అని ఇక్కడ మరి అట్లాంటి కన్నుల గనని వాడు తిరిగి చూడని వాని విధానం ఎలాంటిది ఉంటుందంటే చీచీ తలచరాదు ఆ మాట అంటున్నాడు ఇక్కడ. ఈ అంశము చెప్పుకొనుటకే చిగ్గుచేటుగా ఉండును. కాబట్టి గురువాజ్ఞ ఇవ్వనిదే గురువై బోధయందు తన హారుడు తను గమనించి అనుగ్రహపూర్వకముగా గురుత్వమును గురువు ఇవ్వనిదే గురువు అని చెప్పి చెప్పుకునేటువంటి వారు కూడా కొంతమంది ఉన్నారు. కాబట్టి శిష్యుల గురించి శిష్యులను చేరదీసి గురుబోధ తెలిపేటి గురువంచకుని యొక్క మార్గము తాను తెలుసుకొనక, గురుబోధ తెలిపేటి గురువంచకుని యొక్క మార్గము చీ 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 అని ఇక్కడ చీకొడుతున్నాడు భాగవత కృష్ణ ప్రభువు. కాబట్టి అస్పష్టముగా తాను తెలుసుకున్న క్రమము సాంప్రదాయం పేరిట ప్రచారము చేయుట గురుద్రోహమగును. కాబట్టి మరి ఏ ప్రచారం అయితే సాంప్రదాయం అయితే ఉన్నదో శివరామ దీక్షిత సాంప్రదాయం అనేటువంటి దానిని ఆ సాంప్రదాయములో ఎప్పుడైతే ప్రవేశించినామో ఆ ప్రవేశించినటువంటి మార్గములో అశాంతం వరకు కొనసాగవలే. కాబట్టి ఆ సాంప్రదాయంలో గురువుని చేరి మళ్ళీ గురువు మరి ఆ గురువు గారిచే బోధ విని అశాంతం వరకు ప్రబోధ విని గురువు గారితో బోధాధికారం తీసుకొని గురువు శరీరాన్ని సాధించిన తర్వాత మరి అలాంటి గురుమూర్తి యొక్క మాతను కానీ గురు కార్యక్రమాన్ని కానీ కన్నుల కానటువంటి వాడు, కన్నుల చూడనటువంటి వాని మార్గము చీ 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 అది సాంప్రదాయము కాదు, వాడు అసాంప్రదాయకుడు అని చెప్పి ఇక్కడ మనకు భాగవత కృష్ణ ప్రభువు తెలియజేస్తున్నాడు. కాబట్టి అలాంటి వారిని ఏమనాలి, ఏమనాలనో అనాలనే కృష్ణ ప్రభువు అంటున్నాడు. కాబట్టి అది మనమనేది కాబట్టి అలాంటి వాళ్ళు ఉంటారు. కాబట్టి మరి అలాంటి వాళ్ళు దుష్ప్రచారం చేసేటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. మరి అలాగనే ఇక్కడ గురువుగారి దగ్గర కొంతమంది శిష్యులైనటువంటి వాళ్ళు మరి వారికి ప్రబోధ ఈ యొక్క జూమ్ మీటింగ్లో పాల్గొని వచ్చి చేసి ఇక్కడ బోధాధికారం ఇచ్చిన తర్వాత కూడా మరి వారు కొంతమంది ఒకడు మనంతా ఒకడే తయారైనాడు. వాడు ఎవరంటే వాడు గాజుల తిరుపతి రాజు. ఆ గాజుల తిరుపతి రాజు కూడా అయ్యగారు అద్వైత రహితమే అచల బోధనని తెలిపితే దానికి అద్వైత రహితమే అని చెప్పి దానికి తొలగించి గురువుగారు ఇట్లనే చెప్పినాడు అని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత ద్వాదశి షోడశి మంత్రములు అనేటువంటి మీకు వేరే చెప్పినాడు, నాకు వేరే చెప్పినాడు, నాకు కొత్తగా రెండు చెప్పినాడు అంటే నాయనా నీకు కొత్తగా చెప్తే వాట్సాప్లో పెట్టు చూస్తాం, మరి అవి నిజమైతే వాటినే మనం చెప్పుకుందాము. గురువుగారు ఒకరికి ఒకరికి ఒక్కొక్కరికి ఒక్కొక్కరి రకంగా చెప్పాడు కదా, అందరికీ ఒకటే తీరుగా చెప్పినాడు. ఉన్నటువంటిది ద్వాదశి షోడశి రెండే కానీ మరి ఇంకెక్కడి నుంచి వచ్చినాయి, ఇంకో రెండు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే నాకు సపరేట్ చెప్పినాడు, నాకు చెప్పినాడు, కృష్ణకుమార్కి చెప్పినాడు అని చెప్పినాడు అని చెప్పి అన్నాడు. అయితే సరే అంటే మరి అది గ్రూప్లో పెట్టు, ఎలా ఉన్నాయో అవి చూస్తాం మేమంటే అవి నేను పెట్టను అన్నాడు. కాబట్టి అలాంటి దుష్ప్రచారం చేసినందుకు అతనిని గ్రూప్ నుండి కూడా తొలగించడం జరిగింది. కాబట్టి అట్లాంటి గురువు దగ్గర బోధ విని ఆ యొక్క బోధని ప్రచారం చేయడానికి నమ్మించి ఈ యొక్క జూమ్ మీటింగ్లో ఈ కమిటీలో పాల్గొని ఈ కమిటీలో బోధాధికారం తీసుకొని మళ్ళీ గురువుగారు ద్వైత అద్వైత రహితమే అచల బోధన తెలిపి అని చెప్పి రాసినాడు, నాకు ఇట్లా రాసిచ్చినాడు, మరి ద్వాదశి షోడశి నాకు వేరే ఇచ్చినాడు రాసిచ్చినాడు అని చెప్తే ఇలాంటి మాటలు అవి ఎంతవరకు సమంజసము? అలాంటి వారిని ఏమంటున్నాడు ఇక్కడ అంటే కపట శిష్యుడు అని చెప్పి ఇక్కడ భాగవత కృష్ణయ్య మరి అలాంటి వారిని ఇక్కడ కపట శిష్యులు ఇలాగా ఉంటారు కాబట్టి వారిని నమ్మరాదు. కాబట్టి అలాంటి వారు ఇక్కడ సాంప్రదాయానికి మరి ఇక్కడ నిష్ఠ కీర్తి కాకుండా, కీర్తి ప్రతిష్టలు కాకుండా అపకీర్తి చేసేటువంటి, అపకీర్తి తెచ్చేటువంటి వారు కొంతమంది ఉంటారు. కాబట్టి అలాంటి వారు ఈ సాంప్రదాయానికి అపకీర్తి తెచ్చేటువంటి వారు కాబట్టి వారిని దగ్గరికి రానియవద్దు అని చెప్పి ఇక్కడ మనకు భాగవత కృష్ణ ప్రభువుల వారే సెలవిచ్చి సందేశాన్ని మనకు ఆ సందేశాన్ని తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.